ఇవాళ కే సముద్ర మండలంలో ఉప్పరపల్లిలో స్త్రీ ఒక వార్షికానికి ఇక్కడ ఈ ఒక్క విలేజ్ నుంచి, ఈ మండలం నుంచి అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది.
నమః. సంపూర్ణాంగాది వందే.
దానితోని పాటు పెద్దలు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఇవాళ రాముల వారికి ప్రతి సంవత్సరం ఇలా జరుపుకోవడం ఇది చాలా మంచికరం. ఈ విలేజ్ కానీ గ్రామానికి పెద్దలందరికీ ఎక్కడున్నా కూడా ఈ గ్రామస్తులకు అందరికీ కూడా మంచి జరగాలి. భారతదేశంలో ఉన్న తెలుగు ప్రజలకు కూడా అన్ని జరగాలని చెప్పి రాముల వారికి వేడుకుంటూ అందరూ కూడా మేము గ్రామ పెద్దలు మేము అందరం కలిసి కూడా వేడుకుంటూ శివాలయానికి కూడా ఇవాళ అభిషేకం చేయించడం కూడా ఇది మంచి పద్ధతి.
అమ్మా, అందరూ శివాలయంలో నీళ్ళు పోస్తున్నారు. ఇక్కడ పూజ అయినాకనే నీళ్ళు పోయాలమ్మా ఎవరైనా. ఇక్కడ ఇక్కడ పూజ, ఇక్కడ మీరు తెచ్చుకున్నటువంటి బిందెలన్నీ ఇక్కడ పెట్టుకోవాలి.
కాబట్టి అన్ని కార్యక్రమాలు దేవుడిది కార్యక్రమాలు చేయడం మంచి పద్ధతిగా చేస్తున్నాం.
ఇక్కడ మేము మంత్రజలం జల్లినాకనే మీరు అభిషేకం చేయాలి.
లక్ష్మణ స్వామికి హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ.
ప్రాణాని.
ప్రాణాని.